ఈరోజు ఏ స్త్రీ కూడా ఆ విధముగా అనుకోలేదు. ఎందుకంటే ఒక స్త్రీ మరొక స్త్రీకి కీడు చేస్తే అది జీవితాంతం వారి హృదయంలో ఉండిపోతుంది. చేసుకొని నాకెందుకు అనే ఏ స్త్రీ అని అంటదా? అందు. ఆ పురుషుణ్ణి వెంటాడి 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 బాధించి వేధించి ఛేదించి నానా యాతన పెట్టేస్తుంది. మార్పు లేదు. అన్నా ప్రార్థన విన్నావుగా అంటే, అన్నా ఎప్పుడు ఆ ప్రార్థన విన్నాడు అని అంటే, దేవుని మందిరములోనికి వచ్చి ఆమె తన స్వభావాన్ని తగ్గించుకొని విరిగి నలిగిన హృదయముతో ఆమె ప్రార్థిస్తూ ఉంది. కనుక అప్పుడు విన్నాడు దేవుడు, అప్పుడు వినేటట్టు చేశాడు దేవుడు. నీ ప్రార్థన దేవుని దగ్గరకు వెళ్ళాలి. దేవుని దగ్గర నుంచి నువ్వు ఆశిస్తున్నది, నువ్వు పొందాలనుకుంటున్నది నీకు దొరకాలి అని అంటే నీలో మొదట విశ్వాసం అనేటువంటి ఒక పనితనం అనేది నీలో ఉండాలి. ప్రార్థన, ప్రార్థన, ప్రార్థనే. ఆ ప్రార్థన ఆసక్తిగా ఉందా? ఎప్పుడైనా చూసావా ఆసక్తిగా నీ ప్రార్థన? నీ ప్రార్థన ఆసక్తిగా ఉందో లేదో నీకు తెలిసిపోద్ది. ఎందుకంటే ఆత్మానుసారమైనటువంటి ప్రార్థన చాలా శక్తివంతమైనటువంటిది. చెప్తున్నాను కదా, ఇందాక అన్నాను, ఆత్మ వచ్చి ఒక నిమిషం ఎక్కువ ప్రార్థన చేస్తే ఆమె కోపం. కొన్నిసార్లు ఆత్మ నిన్ను ఆపనివ్వదు, ఆత్మ నిన్ను ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది. ఇంకా దేవునితో పెనుగులాడు, ఇంకా దేవునితో మాట్లాడు, ఇంకా దేవునితో జీవించు. దేవుని దగ్గర మనకున్నటువంటి అహము, గర్వము, స్వార్థము, అసూయ, ద్వేషం వీటిని విడిచిపెట్టేయాల. ప్రార్థనలో మోకరించేటప్పుడు ఇవన్నీ నీ హృదయంలో నుంచి తొలగిపోవాలి. నాకు సంబంధం లేదు అనే మాట రాకూడదు మన నోటి వెంట. అందరూ మనకు సంబంధితులే, అందరూ మనకు కావలసిన వారే, అందరూ క్షేమంగా ఉండాలి. ఈ మాట ఎక్కడ ఉపయోగిస్తాడు ఏమండి? 29వ అధ్యాయం, యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయము. యిర్మీయా అంటాడు ఇశ్రాయేలు ప్రజలతో, అక్కడ మాట, వారి క్షేమమే నీ క్షేమమునకు కారణం అన్నాడు.
వారు బాగుంటేనే నువ్వు బాగుంటావు, వారు ఆరోగ్యముగా ఉంటేనే నీవు ఆరోగ్యంగా ఉంటావు, వారు పస్తులు లేకుండా ఉంటేనే నువ్వు పస్తులు లేకుండా ఉంటావు. అంటే ఇశ్రాయేలు యొక్క మనస్తత్వము దేవుడు తెలుసు. వారి మనస్తత్వం ఏంటంటే, మేము వలస వచ్చాము, మేము బానిసలుగా వచ్చాము, మేము చెరగా వచ్చాము, మరలా వెళ్ళిపోతాం, మరలా వెళ్ళిపోతాం. వీరికి మాకు సంబంధం ఏంటి, వీరికి మాకు తేడా ఏంటి, వీరెవరు మేమెవరు అనేటువంటి స్వభావంతో ఉన్నారు అక్కడ ఇశ్రాయేలు ప్రజలు. యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయంలో మనం చూస్తాం, 6-7 వచనాల్లో మనకు కనిపిస్తూ ఉంటుంది. అంటే ఒక మాట అక్కడ ఎందుకు ఈ మాట ఉపయోగించాడు? మనం ఎప్పుడు కూడా ధ్యానం చెయ్యం, చదువుకుంటూ వెళ్ళిపోతాం. పదాన్ని, ఆ పదము అక్కడ వేరొక విధముగా వచ్చేటప్పుడు దాన్ని ఎందుకు ఈ మాట ఇక్కడ ఉపయోగించాడు? వారి క్షేమమే నీ క్షేమమునకు కారణం అనే మాట. వాళ్ళు వేరు, మేము వేరు, మాది ఊరు కాదు, వాళ్ళదొక ఊరు మాదొక ఊరు అనేటువంటి స్వభావంతో అక్కడ ప్రజలు ఉన్నారు ఇశ్రాయేలీలు. కనుక వారి స్వభావాన్ని తెలుసుకున్నటువంటి దేవుడు యిర్మీయా భక్తుని ద్వారా ఆ మాట అక్కడ ఉచ్చరింపజేశాడు. నాయనా, మీరు వెళ్ళిపోతారు అనుకుంటున్నారేమో, మీ మీద ఇంకా దేవుని దృష్టి పడలేదు, ప్రస్తుతానికి మీ స్వభావం ఎలాగుంది, మీ ఆలోచన ఎలాగుంది, మీ బుద్ధి ఎలాగుంది, మీ మాట ఎలాగుంది, మీ స్వభావం మారాలి, మీ బుద్ధి మారాలి, మీ ఆలోచన మారాలి. మారితేనే దేవుని మాట వినడానికి మనకు అవకాశము ఉంటుంది. దేవుడు నీ ప్రార్థన వినాలి, వింటాడు ఆయన. వినడు అనడానికి ఆస్కారం ఎక్కడ లేదు, వింటాడు. దేవుడు నీ ప్రార్థన వినాలి అంటే నీలో, చెప్పాను కదా, నీలో నీవుగానే ఉండాలి. వేరే ఆలోచనలేవి నీ మనసులోనికి అంతా సమానమే. అంతా ఏమండి, ఆర్ఆర్కే మూర్తి గారు ఎప్పుడు పాటు ఆయన అంటారు, అంతా సమానమే, అందరూ ఒకటే, అందరూ ఒకటే. కనుక అందరి కొరకు ప్రార్థన చేయాలి, అందరి నిమిత్తము ప్రార్థన చేయాలి. ఎక్కడ ఎక్కడ? నీ వ్యక్తిగత, నీ ఒంటరి ప్రార్థనలో. ఎందుకంటే మందిరంలో ఆ సమయం ఉండదు. మందిరములో ఎప్పుడో అలాంటి సమయం దొరుకుతుందంటే ఉపవాస ప్రార్థనలలో, కూటాలలో. అప్పుడు ఎక్కువ సమయం నీకు ఇస్తారు అక్కడ. అంటే అందరూ చెయ్యాలని కాదు, నువ్వెంత ప్రార్థన చేయగలిగితే ఆ పూటంతా నువ్వు చేయొచ్చు ఉపవాస కూటంలో. భారభరితమైనటువంటి ప్రార్థన అప్పుడు వింటాడు దేవుడు. అంతేగాని అన్ని సమయాల్లో నేను చేసేస్తాను వినేస్తాడు అంటే, నీలో ఇంత ఆక్రోశం ఉంచుకొని నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు నీ ప్రార్థన వినడు. అందుకే వారు క్లియర్ చేస్తాడు, అబ్బాయి మీరు ఏదో విధంగా ఉన్నారు, అది మీలో నుంచి తొలగిపోవాలి. కనుక వారి కొరకు ప్రార్థన చేయండి, వారి నిమిత్తం ప్రార్థన చేయండి. ఎవరు వారు? కష్టాలలో ఉన్నవారు. ఎవరి వారు? బాధలలో ఉన్నవారు. ఎవరు వారు? నిందలు పడుతున్నవారు. ఎవరు వారు? ఆకలి దప్పులతో అలమటిస్తున్నటువంటి వారు. నీకు తెలుసు, నువ్వు చూస్తున్నావు, నువ్వు వింటున్నావు, కానీ నీకు కాదన్నట్టుగా ప్రవర్తిస్తున్నావు. ఏ రోజైనా ఒక వ్యక్తి కొరకు, ఏ రోజైనా ఒక మనిషి రక్షణ కొరకు, ఏ రోజైనా ఒక మనిషి స్వస్థత కొరకు నువ్వు కన్నీరు కార్చావా నీ జీవితంలో, నీ బ్రతుకులో? లేదు, చాలా లేదు. అది గుడికి వస్తున్నాం, వెళ్తున్నాం, ఎంతవరకు కూడా బైబిల్లో చాలా ప్రార్థనలు మనకు కనిపిస్తాయి. అంటే సందర్భాలు వేరు. అతని పాపమును నీ పాపముగా ఒప్పుకొని, నేనెందుకు ఒప్పుకోవాలండి, అతని పాపం చేస్తే నాకేం సంబంధం అని అంటే ఇక అంతే, నీ ప్రార్థన విను.
నీ పాపంగా ఒప్పుకుంటూ ఎప్పుడైతే సొలొమోను చేసిన ప్రార్థన అదే ఏంటి, 6, 7, 8 అధ్యాయాల వరకు ఆ గ్రంథములో సొలొమోను అంతే అక్కడే అంటాడు. అంతే 7వ వచనంలో అనుకుంటాను బహుశా, చూడండి, మొదటి దిన వృత్తాంతాలు కానీ రెండో దిన వృత్తాంతాలు కానీ 6వ అధ్యాయము 7వ వచనం కానీ, లేకపోతే తన ప్రజలు తమ్ము తాము తగ్గించుకొని ఎన్నో చూడండి మాట, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి
నా పేరు పెట్టబడిన తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన యెడల
తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని పాపమును క్షమించి
ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని పాపమును క్షమించి దేశమును స్వస్థపరచుదును.
వారి దేశమును స్వస్థపరచెదను. దేవునికి స్తోత్రం. సొలొమోను చేసిన ప్రార్థనలో అదొక మాట. అంటే తాను కట్టించినటువంటి మందిరములోనికి ఏ ప్రజలైనా వచ్చి, అంటే అక్కడ అటువంటి నా జనులు, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ఏం చేయాలట? మొదట తగ్గిపోవాలా. ఎప్పుడు కూడా నిన్ను నీవు హెచ్చించుకోకూడదు. దేవుని సన్నిధిలో నిన్ను నువ్వు ఎంత గొప్పవాడువైనా అవ్వచ్చు. దావీదు అంటాడు కదా, ఎంతటి వాడను నేను యేసయ్యా, కొంతైన యోగ్యుడను కానయ్యా. ఎంతటి వాడను నేను యేసయ్యా, కొంతైన యోగ్యుడను కానయ్యా. ఇంతగా నన్ను హెచ్చించుటకు, ఈ స్థితిలో నన్నుంచుటకు, ఇంతగా నన్ను హెచ్చించుటకు, ఈ స్థితిలో నన్నుంచుటకు, ఎంతటి వాడను నేను యేసయ్యా, కొంతైన యోగ్యుడను కానయ్యా. ఎంతటి వాడను నేను యేసయ్యా, కొంతైన యోగ్యుడను కానయ్యా.
ఎంతటి ఈయనెవరు? ఒక రాజు. ఒకప్పుడు గొర్రెల కాపరే, కానీ అతని భక్తి, దేవుని అందలి విశ్వాసము, అతని ప్రవర్తన, అతని తీరు అతన్ని ఒక దేశానికి రాజుగా నిలువబెట్టింది. నెంబర్ 1, నేను రాజునైపోయాను కదా, నాకు సంబంధం లేదు అనుకోలేదు. ఇవన్నీ మన క్రైస్తవ జీవితంలో ఇవన్నీ మన ముందు పెట్టుకోవాలి. నేను రాజుని కదా అని సింహాసనం విడిచి యెహోవా మందసం ముందుకొచ్చి ఏంటి నాట్యం చేయనక్కర్లేదు. రాజు సింహాసనం మీద ఉంటే చాలు. కానీ దావీదు అలాగనుకోలేదు. ఎందుకంటే అక్కడ జరుగుతున్నది దేవుని పని కనుక దేవుని పని విషయంలో అతడు తన సింహాసనం దిగి వచ్చి అక్కడ నాట్యమాడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. నేను ఒక అధికారిని, నేను ఒక ధనము గలవాడను, నా కాడ ఉన్నంత ధనము ఎవరి దగ్గర లేదు అన్నటువంటి ఈ ఈర్ష్యా స్వభావాన్ని మనం తీసి ప్రక్కన పెట్టాల. ప్రార్థనలో నిన్ను నీవు తగ్గించుకోవాలా. తగ్గించి నీ పాపమును క్షమించమని దేవునిని అడగాల. దేవుని దగ్గర నీవు కన్నీరు కార్చాల. నీ ప్రతి ప్రార్థనకు దేవుడు జవాబు అనేటువంటిది ఇస్తాడు. నువ్వు బాధపడక్కర్లేదు, నా ప్రార్థన దేవుడు వినటం లేదు అని ఏనాడు నువ్వు చిన్నబోనక్కర్లేదు. ఎందుకు నీ ప్రార్థన వినటం లేదంటే నీలో స్వభావం చెడు. వారు చెడును విడిచిపెట్టి అన్నాడు. వారు చెడును విడిచిపెట్టి ప్రార్థన చేస్తే దేవుడు అన్నాడు, నేను వారిని వారి దేశమును స్వస్థపరుస్తాను, బాగు చేస్తాను. బాగు చేయడం అంటే ఏంటి? రోగం కాదు అక్కడ. వారి దేశమును బాగు చేస్తానంటే అర్థం ఏంటంటే రోగంతో లేదు ఆ దేశం, కరువుతో ఉంది, కరువుతో ఉంది, ఆకలి దప్పులతో ఉంది, అనేకమైన సమస్యలతో సతమతమవుతూ ఉంది. ప్రియమైన దేవుని సంగమా, ఈ రాత్రికాల సమయంలో ఏదైనా ఒక సమస్య, చెప్పాను కదా, అన్నాకి సమస్య వచ్చింది, కానీ ముందు లేదు. తరువాత ప్రార్థనలో ఆమె తనకున్న సమస్త స్వభావమును, ఈర్ష్యను, ద్వేషమును విడిచిపెట్టి దేవుని సన్నిధిలో కన్నీరు కార్చింది గనుక అప్పుడు దేవుడు అన్నా ప్రార్థనను విన్నాడు. ఈ పని ముందే చేసి ఉంటే, కొన్నిసార్లు మనం అంటాం కదా, ఈ పని ముందే చేసి ఉంటే బాగుండు కదా అంటే అంత నష్టము జరిగినంత వరకు కూడా కొన్నిసార్లు మనకు బుద్ధి రాదు. చాలామంది కూడా నష్టపోయేంత వరకు కూడా, ఉన్నది పోగొట్టుకునేంత వరకు కూడా కొందరికి జ్ఞానోదయం కాదు. అంతా ఊడిపోతే, అంతా అయిపోతే అప్పుడు జ్ఞానోదయం అవుతుంది. ఈ బుద్ధి మనస్తత్వం అప్పుడే ఉంటే పెనిన్నా కంటే ముందే ఈమె పిల్లలు కని ఉండేది. అప్పుడు లేదు, ఇక చావో రేవో తేల్చుకోవడానికి వచ్చింది. అప్పుడు ఆమె విరిగి నలిగినటువంటి హృదయముతో కన్నీరు కార్చి తన పాపమును ఒప్పుకొని, నేను ఆమెను ఇలా ద్వేషించాను, అలా ద్వేషించాను, నేను ఇలా మాట్లాడాను, అప్పుడు అలా మాట్లాడాను అని అంత తనలో ఉన్న కల్మషాన్ని అంతటిని కూడా బయటకు విడిచిపెట్టింది. అప్పుడు ఆమె స్వరము దేవుని దగ్గరికి వెళ్ళింది. దేవుని దగ్గర నుంచి ఏలీ మీదకి వచ్చింది. ఏలీ మనసు అటు వెళ్ళింది. చాలా కనెక్షన్స్ అనేవి మనకు తెలియదు. ప్రియా దేవుని సంగమా, కనుక ప్రార్థనలో మనం తగ్గింపు అనేటువంటిది, ఎవరవని విరోధి అవని, అతని క్షేమం మనం కోరుకోవాలి, అతని బాగు మనం కోరుకోవాలి. అతడు నమ్మితే ఎంత పని జరుగుతుందో అన్నది మనం కోరుకోవాలి. చెడిపోవాలని మనం కోరుకోకూడదు, పాడైపోవాలని కోరుకోకూడదు. బాగుండాలి అనేటువంటి స్వభావంతో మనం ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం. రెండవ దిన వృత్తాంతాల గ్రంథం 20వ అధ్యాయం. చాలాసార్లు మీ అయ్యగారు చాలాసార్లు యూట్యూబ్లో నేను విన్నానులే ఎక్కువ ప్రార్థన గురించి చెప్పేటప్పుడు. ఇది నాకు ఇక్కడ ఏంటంటే, ఒక రాజు అక్కడ అతను ఆడిన మాట అంటే పరిస్థితులు 12వ వచనం, నీవే మాకు దిక్కు. ఈ పదము చాలాసార్లు నన్ను ఆకట్టుకుంటుంది. నీవే మాకు దిక్కు. ఎవరున్నారు ఈ మాట అంటే రాజైన యెహోషాపాతు. యెహోషాపాతు తన నోటి నుండి వెలువడినటువంటి మాట ఇది.
అంటే ఏ దిక్కు లేనప్పుడు, ఏ సహాయము లేనప్పుడు, ఎవరి ఆదరణ లేనప్పుడు, ఎవరి అండదండలు లేనప్పుడు, కొన్ని సందర్భాలు కొన్ని సమయాలలో కొందరు మాటలు ఎలాగుంటాయో తెలుసా? నాకేట్రా, నాకేటి, నా వాళ్ళు ఉన్నంత వరకు నాకు పర్వాలేదు, నా కులము నా బలగము అనేటువంటి మాటలు ఉపయోగిస్తూ ఉంటారు. అన్ని వేళలా అది జరగదు. అందులో దేవుడు తలుచుకుంటే అస్సలు జరగదు. ఎవరైనా సరే, ఎటువంటి మనుషుడైనా సరే, ఎంతటి అధికారైనా సరే, ఎంతటి రాజైనా సరే, దేవుని మీద ఆనుకోవటం మాత్రం తప్పదు. నాకు చాలామంది అంటారు, నాకు అవసరం లేదు, నాకు అక్కర్లేదు, బ్రతకగలంలే అంటాడు. ఉన్నారు మనుషులు, ఎలా బ్రతికేస్తాం? నీ సహాయం అక్కర్లేదులే, నువ్వు అక్కర్లేదు అంటాడు. ఆ ఇంట్లో నీళ్ళే వాడుతాడు, వాళ్ళమ్మ కొన్ని బట్టలే వేసుకుంటాడు. మరి వాళ్ళు సహాయం అక్కర్లేదు అనుకున్నప్పుడు నువ్వు వేసుకున్న బట్టలు వాళ్ళు కొనివే, నువ్వు తాగే నీరు వాళ్ళు డబ్బులు పెట్టుకునివే. అంటే మాట అన్నంత తేలిక కాదు. ఏదైనా ఒక సందర్భం, ఏదైనా ఒక క్లిష్టమైనటువంటి పరిస్థితులు మనకు ఎదురైనప్పుడు కొన్నిసార్లు మన ఆలోచనలు ఎలాగుంటాయో తెలియదు. కానీ ఇక్కడ ఈ రాజు చెబుతున్న సందర్భం, 4 దేశాలు 4 సైన్యాలు దండెత్తి వీళ్ళ మీదకు వస్తూ ఉన్నాయి. వారిని ఎదిరించే శక్తి చాలదు వాళ్ళకి. ఒక సైన్యమా? 4 దేశాలు, 4 సైన్యాలు, 4 వైపులా నలుదిక్కుల భయం ఆవరించి ఉంది. నిర్ణయం, కొన్నిసార్లు మన నిర్ణయాలు తారుమారైపోతూ ఉంటాయి.
బాగా నిండా కష్టాల్లో మునిగిపోయినోడికి వాడికి బుర్ర సరిగా పనిచేయదు. ఎవరి మీద నేను అనుకోవాలి, ఎవరిని అడగాలి అని లేదు. అటు ఇటు, అటు పరిగెడతాడు, ఇటు పరిగెడతాడు, అక్కడ పరిగెడతాడు, ఇక్కడ పరిగెడతాడు, వారిని అడుగుతాడు, వీరిని అడుగుతాడు. మనం ఎవరిని అడగవలసిన పని లేదండి. నేను ఇదే చెప్తున్నా. ఇందాక మీ అయ్యగారు అన్నారు, దేనికి ప్రార్థన అంటే మరలా మీద కట్టాలని ఆశపడుతున్నాం పాస్టర్ గారు అన్నారు. ఒకప్పుడు దేవుని మందిరం కట్టాలని నేను వచ్చి, నిజం చెప్తున్నాను మీకు, దేవుని మందిరం కట్టాలని ఒక పుస్తకం పట్టుకొని, నాకు బోల్డ్ మంది తెలుసు కదా అని ఆ పుస్తకం పట్టుకొని ఏటి ఎప్పుడు రమ్మంటే ఒక వెంటనే కాదు, 5-6 సార్లు తిప్పేసి 100 రూపాయలు చేతులు ఆ పుస్తకం మీద రాసేవారు. పుస్తకాలు కొట్టించాను. అచ్చే ఇది పద్ధతి కాదనుకున్నాను, అలిసిపోయాను, విసిగిపోయాను, చే తేరగను వదిలేశాను. పునాదేసి సుమారు 3.5, ఏం పాస్టర్ గారు, ఆ పునాది మీద ప్రార్థన అందరి సేవకులతోని 3-4 సంవత్సరాలు పునాదేసి వదిలేశాను. ఇక మనుషులు నమ్మలేదు నేను. దేవుడు ఎప్పుడు చేయిస్తే, ఎప్పుడు ఆయన కట్టమంటే అప్పుడు కడతాను అని వదిలేశాను. గమనించండి ప్రియమైన దేవుని సంగమా, 6 మాసాల్లో లేపేశాడు ఆయన. 6 మాసాలు నా స్వస్థాలతో. అప్పటికి ఒక 6,000 సంఘం ఇచ్చిన డబ్బులు 6,000 ఉన్నాయి. ఈలోగా మా ఇల్లు పడిపోయింది పాక. మా ఇల్లు రేకేసుకోవడానికి నేను ఒక దగ్గర అప్పుకెళ్ళాను. మళ్ళీ ఒక అనుమానం వచ్చింది, పాస్టర్ గారు వాళ్ళు ఇల్లు బాగు చేసుకుంటున్నారు, మందిరం కట్టడం లేదని చెప్పేసి అనుకుంటారేమని. నా ఇంటితో పాటు ఆ 6,000కు సరిపోయినటువంటి ఇటుకి రప్పించేశాను. చాలా విషయాలు దేవుడు అద్భుత రీతిగా, దేవునికి అసాధ్యమైనది ఏది లేదండి. నాకాడ ఆస్తులేట్ లేవు, మీకు అందరూ తెలుసు. ఏవి అప్పుడు స్వయం కృషి, ఇంకా రకరకాలు వచ్చాయి. అందరి దగ్గర వాడేశాను. ఎలా కట్టేస్తాను?
అన్నీ 30,000, 30,000, 20,000, ఇంకొకరి పేరును కూడా వాడేశాను, వాడేసి కట్టేశాను. కట్టేసిన తర్వాత సరే ఇంక రేపు నుంచి వస్తారు వాళ్ళు, కట్టాలా, శుక్రవారం కట్టాలా, మంగళవారం కట్టాలా ఏంటి, ఈ గుండెల్లో భయం పట్టుకుని జ్వరం వచ్చేసింది నాకు. ఏం చేయాలా, మెల్లిగా ఒక శుక్రవారం వాయిదా కట్టాను. ఈలోగా తుఫాను వచ్చేసింది. ఏం తుఫాను? ఎవరు డబ్బులు కట్టకండి ఏటి అన్నారు. అమ్మయ్య అనుకున్నాను, దేవుని స్తోత్రం, అమ్మయ్య అనుకున్నాను. నాకు అది గొప్ప వరం అయిపోయిందండి. 2 లక్షల రూపాయలు దేవుని కొరకు వాడి కట్టాను నేను. ప్రభు కట్టు లే అన్నాడు, లే ఎల్లు కట్టు అన్నాడు. ఎండవేళప్పుడు లేచి ఫ్యాక్టరీకి 5 సార్లు తిరిగాను. 5 సార్లు వదిలేశాను. ఇంకా మంచి ఎండప్పుడు ప్రభు నన్ను మంచం వేసి పడుకున్నాను. పడుకుంటే లే వెళ్ళు, వెళ్ళి రాజుగారు కలు అని అన్నాడు. దేవుని ఆత్మ నన్ను హెచ్చరించింది. గబగబ బట్టలు వేసాను, వెళ్ళాను. మా రాజుగారు అందులో పని చేస్తాను. రాజుగారు ఒకసారి వెళ్దామండి ఎండి గారి దగ్గరికి అని. అంతే. ఎన్నిసార్లు వెళ్ళాను. దేవుడు చెప్పిన తరువాత మనుషుడు కాదండి సహాయం చేయవలసింది. అప్పటి నుంచి కూడా నేను ఇక దేనికి కూడా భయపడలే. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఎప్పుడు చేయమంటే చేస్తాను. ప్రార్థనే. మనుషులు నమ్ముకోలేదు యెహోషాపాతు, దేవుణ్ణి నమ్ముకున్నాడు. దేవుని సహాయం అడిగాడు. దేవుని దగ్గరికి వెళ్ళాడు. ప్రభువా నాకు శక్తి చాలదు, వీళ్ళని ఎదిరించడానికి నాకు శక్తి చాలదు, నాకు బలము చాలదు, నాకు ధైర్యము చాలదు, నీవే మాకు దిక్కు అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగుగా. దేవుని దగ్గర మోకరించి, ప్రభువా నాకు ఎవరూ లేరు, నా అనేవారు లేరు, నా తల్లిదండ్రులు లేరు, నేనెలా ఇప్పుడు ఏం చేయమంటావు? ఆలోచన రాదు. కానీ యెహోషాపాతుకి మంచి ఆలోచన వచ్చింది. దేవునికి స్తోత్రం కలుగుగా. ఇలాంటి ఆలోచనలు పుట్టవు. ఆలోచన వచ్చింది, ఇంకా లేదు, చావోరేవో తేల్చుకుందాం. ఉపవాస దినం ప్రకటించేశాడు. అందరూ గోను పట్టు కట్టుకొని దేవుని సన్నిధిలో మోకరించండి. దేవునికి స్తోత్రం కలుగుగాక.